నమస్తే, welcome to our channel. నేను సిరి. మనం చూసాము చంద్రబాబు నాయుడు కోసం ఆ తమిళ నటుడు రజనీకాంత్ గారు వచ్చి మాట్లాడినప్పుడు వైసీపీ నేతలు ఎంతమంది ఎలా మాట్లాడారో మనం విన్నాము, చూసాము. అయితే ఇప్పుడు అదే రజనీకాంత్ గారు వాళ్ళ గురించి ఏమని మాట్లాడారు అంటే చాలా సున్నితంగా మాట్లాడారు. ఎంత ఎందుకంటే వల్లభనేని బాలశౌరి గారు అడిగారు, మిమ్మల్ని తిట్టిన వాళ్ళంతా ఈసారి ఓడిపోయారు సార్ అని చెప్పినప్పుడు తను సంచలనంగా మాట్లాడడం అయితే జరిగింది. సో అసలు ఏం మాట్లాడారు ఏంటి అనేది మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. నమస్కారం సార్.
నమస్కారం మాస్టరి, మన వీక్షకులకు కూడా నమస్కారం.
సార్, ఏంటంటే రజనీకాంత్ గారు, నటుడు రజనీకాంత్ గారు తను ఎంత పెద్ద సూపర్ స్టారో మనకు తెలుసు. ఆయన చంద్రబాబు నాయుడు గారి కోసం వచ్చి మాట్లాడినప్పుడు వైసీపీ నేతలు ఎలా మాట్లాడారు, ఎలా తిట్టారు అనేది మనం చూసాం, టీవీలలో చూసాం, న్యూస్ పేపర్స్లలో చూసాం. సో ఇప్పుడు ఏంటంటే వల్లభనేని బాలశౌరి గారు ఒక ప్రశ్న వేశారనమాట రజనీకాంత్ గారిని, మిమ్మల్ని తిట్టిన మంత్రులందరూ మరి ఇప్పుడు ఓడిపోయారు సార్, ఏమనుకుంటున్నారు మీరంటే, తను చెప్పిన కొన్ని ఆన్సర్స్ అన్ని కూడా చాలా అంటే ఆయన వ్యక్తిత్వం ఎలాంటిది అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. సో తను ఏం మాట్లాడారు ఏంటి సార్?
ఇప్పుడు ఎవరైనా ఏ ప ఒక కుటుంబంలో తండ్రి తల్లి ఎలాంటి సంస్కారవంతులుగా ఉంటారో పిల్లలు కూడా అలా సంస్కారంగా ఉంటారు. ఒకవేళ కనుక వాళ్ళు సంస్కారహీనులు అనుకోండి, ఆ వీధిలో వాళ్ళతోనూ ఆ ప్రాంతంలో వాళ్ళతోనూ తగాదాలు పెట్టుకోవటం, వాళ్ళని దూషించడం, ఇలాంటి పనులు చేయటం, వాళ్ళ మీద దౌర్జన్యం చేసే వాళ్ళ పిల్లలు కూడా ఇంచుమించుగా అలాగే తయారవుతారు. క్రమశిక్షణ రాహిత్యం అనేది అలా తల్లిదండ్రుల నుంచి పిల్లలు నేర్చుకుంటారు. అలాగే కూడా కొన్ని రాజకీయ పార్టీలో ఎవరైతే ఆ పార్టీకి నాయకత్వం వహిస్తారో వాళ్ళు హుందాతనంగా వ్యవహరిస్తే, రాజనీతితో వ్యవహరిస్తే ఆ పార్టీలో సభ్యులు కూడా అదే నేర్చుకుంటారు. అలా కాకుండా ఆ పార్టీ నాయకుడే ఒక రౌడీ అనుకోండి, ఒక దుష్కార్యాలు చేసే వ్యక్తి, ప్రతి వాళ్ళని వేధించే వ్యక్తి అయితే ఆ పార్టీలో ఉండేవాళ్ళు కూడా ఆ సంస్కారం కలిగిన వాళ్ళే ఆ పార్టీలో చేరతారు. ఎందుకంటే వాళ్ళ ఆటలన్నీ అక్కడ బాగా సాగుతాయి. ఆయన ఒకటి పది మందిని కొడితే వీళ్ళు ఒక యాభై మందిని కొడతా ఉంటారు, స్థలాలు ఆక్రమిస్తే వీళ్ళు ఆక్రమిస్తారు, అలాగనమాట. తర్వాత ఈ దొంగ నోట్లు వ్యాపారం చేస్తారు, లేకపోతే బ్లాక్ మార్కెటింగ్ చేస్తారు, స్మగ్లింగ్ చేస్తారు, భూ కబ్జాలు చేస్తారు. అట్లా కొన్ని పార్టీకి కొన్ని కల్చర్స్ ఉంటాయి, కొన్నిటిని కొన్ని పార్టీలు ఒప్పుకోవు. ఎట్టి పరిస్థితుల్లోనూ మనం దెబ్బతిన్నా సరే, మనం దాడులకు గురైనా సరే ఓర్పు పట్టమని. ఇప్పుడు గాంధీ గారు ఆ రోజున ఏం చెప్పాడు, ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపించమన్నాడు. అట్లాగే పార్టీలు ఒక్కోసారి వాళ్ళ కార్యకర్తల మీద దౌర్జన్యాలు జరిగినా కూడా ఓర్చుకున్నప్పుడే ప్రజలు కూడా అట్లాంటి పార్టీని జా జాగ్రత్తగా చూస్తారు, వాటిని ప్రోత్సహిస్తారు. అంటే అటువంటి పార్టీని జాగ్రత్త అంటే వాళ్ళ మద్దతు ఇస్తారు. అంతేగాని ఇతర పార్టీల మీద దౌర్జన్యాలు చేసి ప్రజల మీద దౌర్జన్యం చేసే పార్టీలని మొన్న వైఎస్ఆర్సీపీ పార్టీ నూట యాభై ఒక్క ఓట్ల నుంచి పదకొండు సీట్లు పడిపోయింది, నూట యాభై ఒక్క సీట్ల నుంచి. అది ఎందువల్ల జరిగింది? వాళ్ళు ప్రజలతో ఎలా మమేకం అవ్వాలి, ప్రజలతో కలిసి బతకటం కాదు, ప్రజల్ని పీడించి బతకటం నేర్చుకున్నారు.
అట్లా అనమాట. అప్పుడు అసలు యాక్చువల్గా రజనీకాంత్ గారు విజయవాడ వచ్చిన మాట వాస్తవం. ఆయన ఎందుకు వచ్చారంటే ఎన్టీ రామారావు గారి శత జయంతి ఉత్సవాల్లో పాల్గొనడానికి రెండు నెలలు రెండేళ్ల క్రితం, ఆల్మోస్ట్ రెండేళ్ళు అవుతుంది వచ్చారు.
అవును.
వచ్చినప్పుడు ఎన్టీ రామారావు గారు గురించి మాట్లాడుతూ ఆయన ఒక లిజెండు, భారతదేశ చరిత్రలోనే అలాంటి నటుడు అరుదు, చాలా గొప్ప వ్యక్తి అని చెప్పి ఏదో ఆయన గురించి ప్రశంసలు చెప్పాడు. ఈయన కూడా ఒక లిజెండే కదా రజనీకాంత్ గారు కూడా. ఆ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి గురించి నేను అనేక మంది జాతీయ స్థాయి నాయకుల దగ్గర చాలా గొప్ప ప్రశంసలు విన్నాను. ఈయనకి చాలా రాజనీతి ఉంది, దూరదృష్టి ఉంది, ప్రజల పట్ల అవగాహన ఉంది, ప్రజా సమస్యల పట్ల ఒక నిబద్ధత ఉంది. చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఒక రాష్ట్రానికి పరిమితమైన వ్యక్తి కాదు, జాతీయ స్థాయి విజన్ ఉంది ఆయనకి. ఆ జాతీయ స్థాయి నాయకులకు కూడా ఆయన అంటే గౌరవం ఉందని చెప్పాడు అంతే. తెలుగుదేశం పార్టీ ప్రస్తావన కూడా చేయలే అక్కడ. ఆయన ఎన్టీ రామారావు గారు వ్యక్తిగతంగా ఆయన్ని ప్రశంసించాడు. చంద్రబాబు నాయుడు గారి గురించి ఆయన జాతీయ స్థాయి నాయకుల దగ్గర పలు సందర్భాల్లో విన్న ప్రశంసల్ని చెప్పాడు. నాకు చంద్రబాబు నాయుడు గారు అంటే నాకు చాలా ఇష్టం, ఆయన నా ఆదర్శ నాయకుడు, నేను ఆయన్ని రాజకీయాల్లో ఒక ఆదర్శ వ్యక్తిగా తీసుకుంటాను, ఆయన ఆంధ్రప్రదేశ్కి చేసిన సేవలు కానీ అవన్నీ ఏదో రెండు మంచి మాటలు చెప్పాడు. దానికి వీళ్ళు చెప్పిన ఆయన రజనీకాంత్ గారు. అసలు వీళ్ళు స్పందించక్కర్లా, వీళ్ళకి స్థాయి రజనీకాంత్ గారిని విమర్శించే స్థాయి కాదు. విమర్శించిన వ్యక్తి కొడాలి నాని, అతను ఒక నీచుడిగా వర్ణించాడు.
రోజా గారు కూడా మాట్లాడారు,
రోజా గారు కూడా మాట్లాడింది. తర్వాత పేర్ని నాని మాట్లాడాడు.
రైట్.
అసలు వీళ్ళందరికీ కూడా రజనీకాంత్ గారు ఏమన్నా విరోధం మీకు? ఆయన మీ పార్టీ గురించి కానీ లేకపోతే మీ జగన్మోహన్ రెడ్డి గారు అప్పటికే నెగిటివ్ పరిపాలన సాగుతున్నట్టు ఆయన తెలుసు.
ఇప్పుడు అంటే రోజా గారు ఇంకా నటించారు, ఇంకా తెలి తెలి తెలియాలి కదా ఇంకా.
తర్వాత ఇంకోటి, రోజా గారు సినిమా ఫీల్డ్ నుంచి వచ్చిన ఆమె. ఆ సినిమా ఫీల్డ్లో రజనీకాంత్ గారి స్థాయి ఏంటో ఆమెకు తెలుసు, ఎన్ని భాషల్లో ఆయనకి విలువ ఉందో, జాతీయ స్థాయిలో ఎంత గౌరవం ఉందో, ఆయన సాదా సీదాగా జీవితాన్ని ఎలా గడుపుతారో, ఆయన ఎంత ఆదర్శవంతమైన జీవితం గడుపుతారో ఆమెకు తెలుసు. ఆ తెలియక తెలియనాడు మాట్లాడితే వేరు. ఇప్పుడు పేర్ని నానికో లేకపోతే ఆ కొడాలి నానికో అంత తెలిసే అవకాశం లేదు.
వేరు, అవును. కొడాలి నాని.
వాళ్ళు ఎవరి మీదైనా బూతులు మాట్లాడతారు కాబట్టి ఆ స్థాయిలోనే ఇతని మీద కూడా విరుచుకుపడ్డారు. జగన్మోహన్ రెడ్డి గారిని ప్లీజ్ చేయాలి అది ఆ స్థాయిలో తిట్టినప్పుడు ఈమె కూడా తిట్టడం అందరికీ ఆశ్చర్యం వేసింది.
రైట్,
సినిమా ఫీల్డ్లో అందరూ కూడా ఆశ్చర్యపోయారు.
అయ్యి ఉండి కూడా.
సినిమా ఫీల్డ్లో ఆమె ఒక హీరోయిన్గా చాలా ఒక నలభై యాభై ఫిల్మ్స్ కూడా చేసి ఉండొచ్చు హీరోయిన్గా. తర్వాత రకరకాల క్యారెక్టర్ యాక్టర్లు కూడా చేసింది. తమిళ ఫీల్డ్తో టచ్ ఉంది ఆమెకి, తెలుగు ఫీల్డ్తో కూడా టచ్ ఉంది. అలాంటి మనిషి ఈయన రజనీకాంత్ గారి గురించి అటువంటి మాటలు మాట్లాడితే ఇవన్నీ కూడా ఆయన దగ్గర దృష్టికి వెళ్ళినాయి. అయినా ఆయన స్పందించదలుచుకోవాలి. ఎందుకంటే ఒక ఐరావతం లాంటి వ్యక్తి ఆయన, పెద్ద వ్యక్తిత్వం, చాలా సుదీర్ఘమైన అనుభవం ఉంది, ప్రజల్లో మంచి అభిమానం ఉంది ఆయన అంటే.
Right right sir.
అలాంటి వ్యక్తి వీళ్ళ గురించి స్పందించడం తక్కువ స్థాయి అనుకుని అసలు ఆయన స్పందించలేదు. తీసుకెళ్లారు ఆయన దృష్టికి కొందరు, తీసుకెళ్ళినా కూడా ఆయన ఏం స్పందించలే. అయితే ఏమైందంటే ఈయన అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారానికి వస్తూ వస్తూ ఆయన ఢిల్లీ విమానాశ్రయంలో ఉన్నారు.
వచ్చారు
అప్పుడు బందరు పార్లమెంట్ సభ్యుడు జనసేన పార్టీ బాలశౌరి, వల్లభనేని బాలశౌరి గారు వారికి గతంలో ఉన్న పరిచయం దృష్ట్యా వారిని మర్యాదపూర్వకంగా పలకరించి, గతంలో మిమ్మల్ని తిట్టిన మంత్రులు అందరూ కూడా ఓడిపోయారండి అంటే ఆయన ఆహా సంతోషం అని చప్పట్లేం కొట్టలేదు.
మంత్రులను.
ఆయన ఏమన్నాడంటే, ఇప్పుడు ఎవరైనా అసలు అలా తిట్టకూడదు కదా, వాళ్ళు బాధ్యతమైన పదవుల్లో ఉన్నారు, వాళ్ళు అలా తిట్టారు, అయినా నేను అంతగా వాళ్ళ గురించి నేనేం పట్టించుకోలేదు.
మనకు నచ్చింది మాట్లాడతాం, అది వినడం వినకపోవడం వాళ్ళ ఇష్టం అని కూడా.
మనకు నచ్చింది ఎవరు అవును, ఇప్పుడు మనం నాకు నచ్చింది నేను మాట్లాడాను, వాళ్ళకి స్థాయిలో వాళ్ళు నన్ను తిట్టారు, అయినా నేను పట్టించుకోలేదు. ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా ఓడిపోయారని, ఎవరైనా కొంత మర్యాదపూర్వకంగా ప్రవర్తించడం అనేది నేర్చుకోవాలి అన్నట్టుగా బ్రాడ్ లైన్స్లో మాట్లాడాడు తప్ప వీళ్ళంతా ఓడిపోయినందుకు సంతోషం వ్యక్తం చేయటం కానీ, హర్షం వ్యక్తం చేయటం కానీ, వాళ్ళకి శాస్తి జరిగిందని కానీ ఇలాంటి మాటలు ఏది కూడా ఆయన అనలేదు.
రైట్.
ఎందుకంటే ఆయన ఆలోచన విధానం, ఆయన ఆధ్యాత్మికమైన మనిషి కూడా. తిడితే తిట్టారు, ఏముంది, వాళ్ళకు కూడా వాక్ స్వాతంత్రం ఉంది, దుర్వినియోగం చేసుకున్నారు అన్న దృక్పథంతోనే ఆయన మాట్లాడాడు. అది నేనేమి తప్పు మాట్లాడలేదు ఆ సభలో, వీళ్ళెవరిని నేను ఏం మాట్లాడలేదు, అయినా వాళ్ళు అలా స్పందించారంటే అది వాళ్ళ సంస్కారానికి సంబంధించిన విషయం, మనం అంత పట్టించుకోకర్లేదు.
అదే సార్. కానీ ఒక్క విషయం సార్.
బాలశౌరి గారు ఇంకొక మాట అన్నాడు, మీరు మంచి పని చేశారు బాలశౌరి గారు జనసేనలో చేరి పవన్ కళ్యాణ్ గారి పార్టీలో, పవన్ కళ్యాణ్ గారు కూడా భవిష్యత్తులో ఒక మంచి నాయకుడిగా ఎదిగే అవకాశం ఉంది, మీరు ఒక నిర్ణయం మంచిగా తీసుకున్నారని ఆయన వరకు అభినందించాడు. అది ఆయన హుందాతనం రజనీకాంత్ గారితో ఎప్పుడైనా కూడా.
Right sir. అంటే ఇక్కడ ఇక్కడ చాలా మంది ఏంటంటే ఇట్లా మాట్లాడడం కన్నా మంచి పనుల కోసం మాట్లాడి ఉంటే బాగుండేదా, అది అభివృద్ధి కోసం మాట్లాడితే బాగుండే కదా.
అందుకేగా అందుకేగా ఇప్పుడు అది అట్లా అయింది.
అదే ఎందుకు ఇంతకీ
ఇప్పుడు సొంత నియోజకవర్గాల్లో అంత చీకొట్టారంటే అతను వెనక ఇప్పుడు అసలు కొడాలి నానిని వాళ్ళు వదిలేటట్లేరు ప్రజలు. ఎవరైతే ఆయన భూ ఆక్రమణలకు గురయ్యారో, ఆయన చేత అన్యాయాలకి అక్రమాలకు గురయ్యారో, దాడులకు గురయ్యారో వాళ్ళందరూ కూడా తిరుగుబాటుగా చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా మూల్యం చెల్లించక తప్పదమ్మా.
Right sir, right. Thank you so much sir.
Thank you అమ్మా సిరి, మన వీక్షకులకు కూడా నమస్కారం.